Hi friends, I'm RAJESH BODDUPALLI. YouTube సిబ్బందికి నమస్కరించి ఒక చిన్న విషయాన్ని వివరిస్తున్నాను. కమ్యూనికేషన్ పరంగా మనకు విధానం ఏంటంటే, గతంలో మనకు ల్యాండ్ ఫోన్ ఉండే, 3 మినిట్స్ 25 మినిట్స్ 103 నిమిషాలు మాట్లాడుతుంటిమి మనం ల్యాండ్ ఫోన్ ఉన్నప్పుడు, ప్రజా టెలిఫోన్ ఉన్నప్పుడు. అది అయిపోయింది. 2000 మనకు మొబిటెల్ వచ్చింది, అది అయిపోయింది. పేజర్ వచ్చింది, అది అయిపోయింది. మనకు ఇట్లా అంటే విధానాన్ని బట్టి కొంచెం విషయ సూచకంగా టెక్నాలజీ పరంగా మనకు స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, పర్వాలేదండి. చిన్న ఫోన్లు కానీ స్మార్ట్ ఫోన్లు కానీ మనకు ప్రతి ఒక్క వ్యక్తిగతంగా కానీ అధునాతనంగా మనకు అన్ని వర్కులు పనులు కొన్ని మనకు ఫోన్ ద్వారా అవుతున్నాయి. సంతోషం, అది గొప్ప విషయమే. కాకపోతే ఏంటంటే చిన్న వచ్చిన పొరపాటు గ్రహించే విధంగా గ్రహించి నేను మీకు ఒక విషయం చెప్తున్నా. నాలాంటి వాళ్ళు రీఛార్జ్ చేస్తున్న సోదరులు ఎంతోమంది ఉన్నారు, సోదరిమణులు ఎంతోమంది ఉన్నారు, ఒక తల్లిదండ్రులు లాంటి పెద్ద మనుషులు ఉన్నారు. గమనించాలి ఒక విషయం. ఇప్పుడు మనకు 30 రోజులు రీఛార్జ్ ఉండే ఒకప్పుడు ఎయిర్టెల్ కానీ టాటా CDM ఉన్నప్పుడు కానీ, ఒక వోడాఫోన్ కానీ ఒక ఐడియా కానీ, ఇప్పుడు కొన్ని కమ్యూనికేషన్లు మిత్రపక్షాలు అనమాట. వోడాఫోన్, ఐడియా మిత్రపక్షాలు అయినాయి, ఎయిర్టెల్, టాటా డొకోమో అయినాయి. ఇప్పుడు జియో కమ్యూనికేషన్ రిలయన్స్ ఉన్నప్పుడు జియో వారు కూడా ఇప్పుడు ఏం చేస్తారండి, ఒక్కొక్క సామాన్య వ్యక్తుల మీద 50 రూపాయలు రీఛార్జ్ పెంచారు. దాన్ని కూడా మాకు బాధపడతలేం, చెల్లిస్తున్నాం. ఎందుకంటే మాకు ఉదయం లేస్తే అది కావాలి, దాంతో అన్ని పనులు అవుతున్నాయి. మాకు వర్క్ ఎక్కడ ఉందంటే ఫోనే కావాలి, అమౌంట్ ఎక్కడ ఉందంటే వర్క్ ఫోనే కావాలి, బాబు స్కూల్కి వెళ్ళిన మార్కులకు ఫోనే కావాలి, బాబు ఫస్ట్ స్కూల్కి వెళ్ళి ఏ టైంకి వస్తుందంటే ఆయమ్మ కూడా ఫోన్ చేస్తే ఆయమ్మ పంపిస్తున్నాం సార్ వెళ్ళిందని చెప్పి, అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ కోసం ఫోనే అందుబాటులో ఉండాలి. కాబట్టి కమ్యూనికేషన్ లేనిది ఎవరికి జరగలేదు మనకి సొసైటీలో. ప్రస్తుతానికి మనకు ఈ జనరేషన్లో ఫోన్ లేనిది ఏ పని కాదు. ఒక ఓటీపీ అయినా సరే ఒక ఆన్లైన్లో ఒక అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకున్నా ఓటీపీ అడుగుతాడు, మొబైల్ నెంబర్ అడుగుతాడు, స్టార్ట్ బుకింగ్ అంటాడు, ఓటీపీ వచ్చింది అడుగుతాడు. ఓటీపీ చెప్తేనే నీ జీమెయిల్ చెప్తేనే ఓటీపీ నీకు ఆడ దరఖాస్తు చేరిపోద్ది. అది ఆ విషయాన్ని పక్కకు పెడితే 28 రోజులు రీఛార్జ్ అండి, ఇది మరి దారుణం. ఇది అంటే మన 2 రోజుల నెట్ పోతుంది, 2 రోజుల కమ్యూనికేషన్ పరంగా వాళ్ళు ఇట్లా తీసుకున్నప్పుడు మరి ఏందండి, ఒక జియో టెలికమ్యూనికేషన్ అనుమానాస్పద మన డబ్బులు లేనప్పుడు అనుకోకుండా రీఛార్జ్ అయిన సందర్భంలో 4 రోజులు ఇస్తుండే, వారం రోజులు ఇస్తుండే ఇన్కమింగ్ పర్వాలేదు, జియో పర్వాలేదు, ఎయిర్టెల్ ఇస్తుంటే పర్వాలేదు ఇన్కమింగ్. ఈ వోడాఫోన్ ఏందండి, విఐ 3 రోజులే అండి. సోమవారం అయిపోతే సోమ ఒకటి, మంగళ, బుధ, గురువారం నాడు ఏకంగా ఇన్కమింగ్ కట్ చేసేస్తుండు. నేను ఆసుపత్రిలో ఉంటా, మా ఫ్రెండ్కు మ్యారేజ్కు పత్రికలు పంచుతున్నా, అనుకోని ఒక అడవిలో నేను ఉన్నా, నా దగ్గర అమౌంట్ ఉంది, ఫోన్పే ఉంది, కానీ షాపుల దగ్గరలో. అప్పుడు నా పరిస్థితి ఏంది? ఒక 4 రోజులు పొగిడించాడు అవియో వి అయినా వోడాఫోన్ అయినా గమనించే వాళ్ళు. కానీ ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే, ఈ విషయాన్ని బట్టి స్టార్ కూడా మనకు 30 రోజులు వచ్చేది, 22, 28 రోజులకే స్టార్ వాళ్ళు బిల్లు అడుగుతారు ఇప్పుడు.
రాష్ట్ర కేబుల్ సంస్థ వాళ్ళు కూడా 28 రోజులకే చెల్లించమంటారు బిల్లు. అదొకటి అయిపోయిందా? ఇప్పుడు టెలికమ్యూనికేషన్ పరంగా వీళ్ళు రీఛార్జ్ 28 రోజులు చేసి, వీళ్ళు చేసి ఒకరు బరలేదు. స్టార్లో కూడా ఒకటి ఛాన్స్ దొరికింది. ఇప్పుడు ఇంటి ఓనర్స్ కూడా 28 రోజులకే రెంట్ ఇవ్వమంటారు. ఇప్పుడు నేను ఇది ఏడ పెట్టుకోవాలి? ఇది దీన్ని కమ్యూనికేషన్ పరంగా ట్రై అనే సంస్థను నేను వేడుకుంటున్నాను. మాలాంటి వ్యక్తులు చాలామంది రాష్ట్ర పరంగా, జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా, దేశం వారీగా ట్రై అనే సిబ్బంది ఈ కమ్యూనికేషన్లను కొంచెం గమనించి మాకు కొద్ది సమయం కేటాయించాలి, రీఛార్జ్ పొడిగించాలి, రీఛార్జ్ రోజులు పొడిగించాలని చెప్పి ట్రై సంస్థలను వేడుకుంటున్నాను. ఫ్రెండ్స్, RAJESH BODDUPALLI CHANNEL కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నా friends. Hi friends, meet me tomorrow friends, bye.